I P L పదిహేడవ సీజన్ టైటిల్ను కోల్కతా నైట్ రైడర్స్ ఒడిసి పట్టింది. తుది పోరులో సన్ రైజర్స్ను చిత్తు చేసింది. టోర్నీ ఆసాంతం నిలకడైన ప్రదర్శనతో ఆకట్టుకున్న కేకేఆర్ ప్లేయర్లు ఫైనల్లోనూ అదే ఆట తీరు రాణించారు. చెపక్ వేదికగా జరిగిన ఫైనల్లో ప్రత్యర్థి ఎస్ఆర్హెచ్కు ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. తమ జట్టు విజయం వెనుక ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉందని కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్ వ్యాఖ్యానించారు. జట్టుగా మేం సాధించాలని కోరుకున్నది ఇదే. కీలక సమయంలో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి నిలబడ్డారు. మాటల్లో వర్ణించలేని ఆనందం. చాన్నాళ్లు వేచి చూస్తున్న ఈ సీజన్ మొత్తం మేం అద్భుత ఆట తీరును ప్రదర్శించాం. తొలి మ్యాచ్ని ఎలాంటి నిలబద్ధతో ఆడామో ఇప్పుడు అదే స్ఫూర్తితో పోరాడాం. సన్ రైజర్స్ క్రికెటర్లు ఈసారి చాలా దూకుడుగా ఆడారు. అద్భుతంగా ఆడినందుకు ధన్యవాదాలు. పోటీ ఉన్నప్పుడే మనలో సత్తా బయటకొస్తుంది. ఈ మ్యాచ్లో మేం తొలుత బౌలింగ్ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నా. చివరి వరకు మా చేతుల్లోనే మ్యాచ్ని ఉంచుకోగలిగాం. భారీ ఒత్తిడి కలిగిన ఇలాంటి మ్యాచ్ల్లో స్టార్క్ లాంటి స్టార్ ప్లేయర్లు నాణ్యతమైన ప్రదర్శన చేస్తే జట్టుకి చాలా ప్రయోజనం ఉంటుంది. రసూల్, సునీల్ నారాయణ్, హర్షిత్, వెంకటేష్ ఇలా ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అందించారు అని శ్రేయాస్ తెలిపారు. టాస్ నెగ్గిన హైదరాబాద్ బ్యాటింగ్ ఎంచుకున్న సంగతి తెలిసిందే. కోల్కతా బౌలర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ వేశారు. మరి ముఖ్యంగా నా సహచరుడు స్టార్క్ మళ్లీ విజృంభించాడు. ఈసారి మేము అనుకున్న విధంగా ఆడలేకపోయాం. కొన్ని బౌండరీలను కొట్టి ఉంటే పరిస్థితి వేరేగా ఉండేది. మాకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా అడ్డుకున్నారు. ఒకవేళ మేం నూట అరవై పరుగులు చేసి ఉంటే మ్యాచ్ రేసులో ఉండేవాళ్ళం. ఇదేమీ రెండు వందల పైన వికెట్ కాదు. ఈ సీజన్లో మాకు చాలా సానుకూలాంశాలను చూశాం. కుర్రాళ్ళు తమ సత్తాను నిరూపించుకునేందుకు ఉత్సాహం చూపారు. రెండు వందల యాభై పైన స్కోర్లను మేము మూడు సార్లు సాధించామంటే మా బ్యాటర్ల ఆట తీరు ఆ స్థాయిలో ఉంది. తీవ్ర ఒత్తిడిను పోరాట పటిమ చూపించాం. భువనేశ్వర్, నటరాజన్, జయదేవ్ వంటి బౌలర్లతో పనిచేయడం బాగుంది. ఇలాంటి భారీ టోర్నీలో ఆడటం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ప్రతి సంవత్సరం మరింత మెరుగ్గా లీగ్ జరుగుతుందని కమిన్స్ వెల్లడించారు.